కనుక కొంత ప్రయత్నం జరుగుతుందని దృష్టితో మా వేణు నక్షత్రం ఈ సభలో లేకపోయినా ఉన్నట్టుగా మేము చాలా ఆనందపడుతున్నాం. ఒక ప్రాంతం నుంచి, ఒక దేశం నుంచి మరొక దేశానికి కూడా చలాన్ని తీసుకెళ్ళడం ఎలా అనటంలో మా నక్షత్రం మాకు సహాయపడ్డారు. ఇక నిజమే, మల్లీశ్వరి నేను కూతురే అనుకున్నాను, అందులో ఏం సందేహం లేదు. ఆయనకు ఇప్పుడు 25 మంది కూతుర్లు ఉన్నారు ఆయనకు. నాకు తెలిసినంత మటుకు ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా గట్టి గింజలు ఆయన కన్నాడు. ఆయన అవి మొలకెత్తి ఇప్పుడు పుష్పాలై పరిమళాన్ని వ్యాపింపజేస్తున్న వాటిలలో మల్లీశ్వరి ఒకరు. తాను ఇంకా 5 నిమిషాలు మాట్లాడితే బాగుండే అనుకున్నా నేను. అయితే ఒక కాన్సెప్ట్ సంబంధించిన వాళ్ళు ఉంటారు కనుక భయం, ఏమి విషయాలు చెప్తారు అని. కానీ చలాన్ని చాలా ఆపోసన పట్టిన మనిషి కాబట్టి నేను ఎన్నుకోవడంలో కూడా రహస్యం కూడా అదే. ఒకటే చెప్పి మైక్లో ఇంకోటి చెప్తే మళ్ళీ ఒక తలకాయ నొప్పి అవుతుంది కదా అని అనుకున్నాం. కనుక చలం వారసత్వం ఇలా కొనసాగుతుంది. మల్లీశ్వరి కొనసాగిస్తున్నందుకు చాలా ఆనందపడుతున్నాం. అట్లాగే నెల్లుట్ల రమాదేవి కూడా మా తెలంగాణ నుంచి వచ్చిన గర్వించదగ్గ స్త్రీలలో ఒక స్త్రీ మాకు కూడా. ఆమె ఒక రంగంలోనే కృషి చేయటం లేదు. చలంగారి పెంపుడు కూతురు కాదు, సహజమైన కూతురు. ఆమె కథ రాస్తుంది, కాలమిస్ట్ రాస్తుంది, అన్నీ రాస్తుంది. చలానికి కూడా ఇప్పటి కాలంలో నేను కవిత్వమే రాస్తా, ఇక నేను వేరేది రాయను అని రాసే వాళ్ళందరూ దరిద్రులు అన్నట్లుగా ఫీల్ అవుతుంటారు. ఇక నేను వ్యాసాలు రాయను అన్నాడు, ఏది వస్తే అది రాస్తుంటాను. ఆ క్రియేటివిటీ ఉంటుంది కనుక చలం వారసత్వంలో ఆ క్రియేటివిటీ ఉంది తనకు. ఆమె కూడా చాలా ధైర్యస్తురాలు, చూడటానికి చాలా నెమ్మదిగా ఉంటుంది అనుకుంటాం, ఉద్యమంలో ఉన్నప్పుడు దిగినప్పుడు అనిపించి చాలా గట్టి పిండం. ఈ ఇద్దరిని ఈ సంవత్సరం ఎన్నుకున్నాం. పోయినసారి ఏమో కాత్యాయని, మృణాలిని ఎన్నుకున్నాము, అంతకుముందు ఇంకొకరిని ఎన్నుకున్నాము. ఇక ఈ సంవత్సరం వీళ్ళని ఒక 56 వారాల్లో 56 బ్రాడ్కాస్ట్ చేద్దామనే దృష్టితో. ఈ ముఖ్య ఉద్దేశం అదే అన్నమాట. వీళ్ళు చూడటానికి సలీమా, లక్ష్మీ అసిరెడ్డి, దాసోజు పద్మావతి, శ్రీభాష్యం అనురాధ, నస్రీన్ ఖాన్లు వాళ్ళిద్దరికన్నా గొప్ప వాళ్ళని భావిస్తాను. ఎందుకు భావిస్తాను అనంటే, ఇప్పటి కాలంలో నేను మాట్లాడేది లేదు కదా, నాకు వచ్చేది ఏముంది, ఆయనదంట నేను చదవాలంట అని అనుకునే ఒక తరం ఉంది ఈనాడు. చాలామంది ఉన్నారు శాలువాలకు అలవాటు పడ్డ తరంలాగానే కొన్ని తరాలు ఉన్నాయి. కానీ వాళ్ళు చాలా వయసురీత్యా పెద్దవాళ్ళు, ఉద్యమాల్లో తిరుగుతున్నవారు. చలం మీద ప్రేమతో చదవటానికి వాళ్ళు అంగీకరించటం చాలా సహృదయతకు చిహ్నం. అందులో అది చిన్నతనం అనుకోకుండా మేము కూడా పెద్దతనంగానే దాన్ని తయారు చేయడానికి ప్రయత్నం చేస్తాం. అట్లాగే ఇందులో ఆనందాచారి గారు ఉన్నారని అనగా విన్నాను. తాను చేసి మాకు చలం మీటింగ్ ఏది పెట్టినా తాను మాకు సహకరిస్తారు. అట్లాగే ఆంధ్రజ్యోతి సహకరిస్తుంది, నమస్తే తెలంగాణ సహకరిస్తుంది, ప్రభ సహకరిస్తుంది. ఇంతకు పూర్వం ప్రభక రెగ్యులర్గా వేసేవారు. ఈరోజైతే పాపం చాలా ప్రేమ కలిగి చలం మీద వ్యాసం కూడా వేశారు ఆంధ్రజ్యోతి. ఈరోజు మన స్త్రీ పుస్తకం మీదనే వేశారు. అది చాలా ఆనందం కదా, మనం ఎక్స్పోజ్ చేస్తున్నాం, సరిగ్గానే ఉన్నాం కదా అనటానికి. అది అందరి చలం మీద అభిమానంతో వచ్చిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఇందులో ప్రధానంగా నేను బాగా గౌరవించే వ్యక్తులలో ఇద్దరు ఇందులో ఉన్నారు సభలో. ఒకరు షీలా సుభద్రాదేవి గారు, ఒకరు దేవకి గారు. అంత పెద్ద వాళ్ళు ఈ సభలో చివరిదాకా ఉండడం అనేది అచీవ్మెంట్. సభలో చాలామంది తమ బాబుకు అవార్డు వస్తుందండి, చప్పట్లు కొట్టడానికి వచ్చాను, మా వారికి ఇది ఉందండి, పెళ్ళికి వెళ్తున్నాను అనుకుంటారు. కానీ చలం గారిని పెద్ద బిడ్డలు అన్నమాట వాళ్ళు, మనమంతా చిన్న బిడ్డలు, వాళ్ళు పెద్ద బిడ్డలుగా భావిస్తాం. ఈ అవకాశాన్ని అనేక మంది మిత్రులు ఇచ్చారు. గుడిపాటికి నేను చిన్నతనంలో, చిన్నతనం కాదు, ఎంఏకి వచ్చినప్పుడు గుడిపాటి అంటే గుడిపాటి వెంకటాచలంకు తమ్ముడేమో అనుకున్నా, అనుకుని గుడిపాటికి ఉత్తరం రాసిన నాకు తెలియదు. ఆయన నేను ఎప్పుడు చూడలేదు, మీరు గుడిపాటికి ఏమవుతారు అని రాసిన. నిజానికి గుడిపాటికి కూడా చలం మీద చాలా ప్రేమ ఉన్న మనిషి. ఇంకోటి తాను చెప్పారు మల్లీశ్వర్, నన్ను ఒక కథకురాలుగా నిలబెట్టి, మమ్మల్ని కూడా నిలబెట్టిన వాడు ఆయనేనండి, చాలామందిని నిలబెట్టే శక్తి ఉన్నవాడు. ఇలాంటి పెద్దలు ఈ సభలో ఉండడం ఒక గర్వకారణంగా భావిస్తున్నాం. చాలామంది ఏదో కవితలు చదవటానికి వచ్చే వాళ్ళ సభ ఉంటుంది, కానీ వెరీ సీరియస్ రైటర్సే. ప్రతి కుర్చీ కూడా చలం పక్క కూర్చున్నట్లే ఉంది. ఇలాంటి సమయంలో మీరందరూ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెబుతూ సభ ముగిస్తున్నాను.